నయీం లాంటి కరడుగట్టిన తీవ్రవాదే నన్నేమీ చేయలేకపోయాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చేస్తాడు అని టీపీసీసీ ఉపాధ్యక్షులు చెరుకు సుధాకర్ అన్నారు. కోమటిరెడ్డి తనపై చేసిన వ్యాఖ్యలపై ఆయన నల్లగొండలోని తన కుమారుడి ఆసుపత్రిలో మీడియాతో మాట్లాడారు. ఎంపీ కోమటిరెడ్డి మతి ఉండి మాట్లాడాడో మతి లేక మాట్లాడాడో అర్థం కావడం లేదని అన్నారు. తన కుమారుడికి ఫోన్ చేసి తిట్టడం ఆశ్చర్యం కలిగించిందన్నారు. ఈ విషయాన్ని తాను సీరియస్ గా తీసుకుంటానని చెప్పారు. తాను కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా ఆయన స్టార్ క్యాంపెయినర్ గా పనిచేస్తున్నారని, తనపై ఆ భాష ఏంటని ప్రశ్నించారు. తాను వ్యక్తిగతంగా ఎవరిని కామెంట్ చేయలేదన్నారు. పార్టీ శ్రేణుల్లో రాష్ట్ర ప్రజల దృష్టిలో వెంకటరెడ్డి డకౌట్ అయిన వికెట్ అన్నారు. ఇక తనపై అసభ్య వ్యాఖ్యలు చేసిన వెంకటరెడ్డిపై అధిష్టానమే నిర్ణయం తీసుకోవాలని కోరారు.
ముందు అలర్ట్ కాదు, ఎందుకు అనుకుంటే జనరల్ క్వాలిటీ క్యాజువల్ ఎందుకు చేసింది అనుకున్నారు. ఈరోజు 11 గంటల ప్రాంతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి నా కుమారుడు నవ్య హాస్పిటల్ డాక్టర్ చెరుకు సుధాకర్, డాక్టర్ చెరుకు సుహాస్ తనకు ఫోన్ చేశాడు. సరే, సాధారణంగా నల్లగొండ హెడ్ క్వార్టర్ కాబట్టి అడపాదడప ఎమర్జెన్సీ కేసులు ఉంటే పేషెంట్ల గురించి మాట్లాడడం జానారెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, కోమటిరెడ్డి గారు చాలా సహజంగా చాలా సందర్భాలు చేస్తుంటారు. భూపాల్ రెడ్డి గారు రాజకీయాలకు అతీతంగా పేషెంట్ల కోసం చేస్తుంటారు కాబట్టి తను రొటీన్గా ఫోన్ ఓపెన్ చేసి కాసేపు మాట్లాడిన దగ్గర నుంచి తర్వాత తర్వాత ఇష్టం ఉన్నట్టుగా ఏదో మాట్లాడడం మొదలు పెడితే తన ఆడియో రికార్డు ఒకటి పంపించింది. నాకు కూడా కొంచెం ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే పార్లమెంటరీ సభ్యుడు ఆయన, నల్లగొండ మిర్యాలగూడ మన భువనగిరి పార్లమెంట్ సభ్యుడు ఆయన, కాంగ్రెస్ పార్టీకి స్టార్ క్యాంపెయినర్. స్టార్ క్యాంపెయినర్ అంటే చాలా బ్యాలెన్స్డ్గా పద్ధతిగా మాట్లాడడం తన యొక్క ప్రథమ లక్షణం కావాలి. నేను ఆయన ఉన్నట్టు ఆయనకు బీఫామ్ ఇచ్చినటువంటి పార్టీలో నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా కాంగ్రెస్ పార్టీ.
ఎందుకు అంత హార్ష్గా అంటే చంపాలి, చంపేస్తారు అనే పరిస్థితి?
అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీరు అడగాలి. ఎందుకంటే సడన్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి నయీం అవతారం ఎందుకు ఎత్తిందో మనకు తెలియదు. ముందు అది అక్కడ ఒక ప్రాబ్లం ఉంది. నిజంగా మాట్లాడుకోవాలంటే నయీం బ్రతికుండగా నయీంతో చాలామందికి సంబంధాలు ఉన్నాయనే వాళ్ళల్లో ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ముందు ఒక విశేషం ఉంది, నయీం నన్ను చంపుతాను కూడా చాలా సందర్భాలు అన్నది కూడా అందరికీ తెలిసిన విషయం. సరే, అనేకమైన నష్టాల నుంచి నా సోదరులని అనేక మందిని కోల్పోయి ఎన్నో కష్టాల నుంచి ఈ స్థాయి దాకా వచ్చినటువంటి వాడు. నేను ఆయనతో వ్యక్తిగతంగా ఆయనతో పోటీ పడ్డది కానీ వ్యక్తిగతంగా దూషించింది కానీ ఏం లేదు. మరి ఆ భాష ఏమిటో నాకు కూడా ఇప్పటిదాకా అర్థం కాలేదు. రెండవది చాలా డిస్టర్బింగ్ స్టేట్మెంట్ అది. ఎందుకంటే బాంబులతోటి నీ హాస్పిటల్ లేపేస్తారు, నిన్ను కొడతారు, అరే సుహాస్ నీ అయ్యని చంపేస్తారు, 100 మంది తిరుగుతారు, 1000 మంది తిరుగుతారు అంటే నేను కూడా గౌరవ ముఖ్యమంత్రిని కూడా అడుగుతామన్నా, మరి రాష్ట్రంలో ఓ పార్లమెంట్ సభ్యుడు ఈ రకంగా భాష మాట్లాడితే తెలంగాణ ఉద్యమంలో గరిష్ట స్థాయిలో పీడీ యాక్ట్లో పోయినటువంటి ఒక వ్యక్తికి ఏ విధమైన రక్షణ ఉంటుంది, రేపు ఏముంటుంది కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉంది, తెలంగాణ సమాజానికి కూడా బాధ్యత ఉంది. నేను ఈ సమాజానికి మిగతా వాళ్ళకు వదిలేసిన బాధ్యత వ్యక్తిగతంగా నేను ఇవాళ రక్షణ కోరడం వల్ల వచ్చిన ఉపయోగం కూడా ఏం లేదు. అందుకోసం ఏముంటుంది రెస్పాన్స్ ఏముంటుంది ఇప్పటిదాకా తెలియదు.
హైకమాండ్కి ఏమైనా కంప్లైంట్ చేసే అవకాశం ఉందా?
వెంటనే ఆడియో వచ్చిన తర్వాత వెంబడే థాకరే గారి పిఏకి వెంబడే నేను ఆడియో పోస్ట్ చేసిన, రేవంత్ రెడ్డి గారు చేసిన, అసలు వారి సాయంత్రం ఉన్నటువంటి సభలు మిగతా ఏర్పాట్లు ఉన్నారు కదా, పార్టీ తప్పకుండా రెస్పాండ్ అవుతారు.
గతంలో చాలాసార్లు వెంకటరెడ్డి పైన ఫిర్యాదు చేసినప్పుడు కూడా హైకమాండ్ స్పందించలేదు. మీ వ్యవహారంలో కూడా స్పందిస్తుందని మీరు అనుకుంటున్నారు?
నేను ఒక మంచి ప్రశ్న అడిగినారు, కాంగ్రెస్ పార్టీ ఎట్లా స్పందిస్తుంది అనే దానికోసం ఎదురు చూసే స్థితిలో చెరుకు సుధాకర్ లేడు. ఎందుకంటున్నంటే ఒక పార్టీని పెట్టినా నేను తెలంగాణ వచ్చిన తర్వాత కోట్ల రూపాయల ఆస్తులు అమ్ముకుని పార్టీని కాపాడినా, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని కాపాడినా, నేను తెలంగాణ సమాజంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని, ఒక చరిత్రను సృష్టించినటువంటి వాడిని. ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చుట్టూ కాంగ్రెస్ పార్టీ ఏమనకపోతే ఎట్లా అనేంత బేలతనంలో నేను లేను. వందలాది మంది రేపటి నుంచి చూడండి మీరు ఏ రకమైనటువంటి స్పందన ఉంటుందో. ఒక్క మాటలో చెప్పాలంటే అగ్నిపర్వతం మీద కూర్చున్నట్టుగా తెలంగాణలో సామాజిక న్యాయం విషయంలో, అదేవిధంగా కొన్ని ఆధిపత్య వర్గాల యొక్క అహంకారాన్ని ప్రశ్నించే రీతిలో ఒక ఆక్రోశం ఉన్న తెలంగాణ సమాజంలో. ఇవాళ నన్నంటే నన్నన్నట్టు కాదు, అది ఒక తెలంగాణ ఉద్యమకారుణ్ణి, ఒక బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వాడిని, ఒక విద్యాధికుల్ని, అర్భకుడైనటువంటి ఒక పార్లమెంట్ సభ్యుడు అన్నటువంటి అవకాశం. అందుకోసం ఎట్లా రెస్పాండ్ అయితే తెలంగాణ సమాజం నేను కూడా గమనిస్తా, తప్పకుండా నా వైపు నుంచి చర్యలు తీసుకుంటా, నా వైపు నుంచి మిగతా వాళ్ళకు కూడా దీన్ని ఎట్లా మోటివేట్ చేయాలి కూడా చర్చిస్తాను. ఎందుకంటే ఇది నాతో ఆగుతుందని అనుకోవడం లేదు. ఇక్కడ ఎక్కడో దగ్గర చెక్ పడకపోతే రేపు ఎవడు పడితే వాడు ఇట్నే మాట్లాడితే రేపు అందరి వ్యక్తిత్వాల సమస్య కూడా అవుతుంది.
మీతో పాటు డాక్టర్లో సుహాస్ పోలీసులకి రక్షణ కోసం.
చేసిందే.